గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ళా మాధవి కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారీ ఎత్తున పార్టీ శ్రేణులు హాజరయ్యారు.
లాలి తెలుగుదేశం పార్టీ అన్నా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వాతావరణం నెలకొంది. అంగరంగ వైభవంగా ఈ రోజు ఆయన పుట్టినరోజుని ఒక పండుగలాగా కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరం కూడా జరుపుకుంటున్నాం. మరి ఏ నాయకుడికి అయినా ఆయన వర్గం వారు
75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో ఈరోజు నాయకులతో, అదేవిధంగా కార్యకర్తలతో, యువతతో ఈరోజు చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఆయన ఎప్పుడూ కూడా 75 ఏళ్ళు వచ్చినా కూడా 25 ఏళ్ల వయసు ఉన్న ఒక యువ నాయకుల్లాగా ఆయన పనితీరు ఉంటుంది, ఆయన భావజాలం, ఆయన ఆలోచనల తీరు ఉంటుంది. రేపటి కోసం ఎప్పుడూ కూడా నిరంతరం శ్రమిస్తున్న మహాయోగి అని చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ రోజు ఆయన జన్మదినాన్ని ఒక పర్వదినంగా జరుపుకుంటున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. ఒక తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి పార్టీ నుంచి మేము కూడా నాయకురాల్లాగా ఎదుగుతున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మరొకసారి ఈ రోజు క్రైస్తవ సోదర సోదరి మళ్ళీ అందరూ కూడా ఈస్టర్ జరుపుకుంటున్న శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా ఈస్టర్ శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. అండ్ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏ హామీ అయితే ఇచ్చారో మెగా డిఎస్సి ఈరోజు మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక గిఫ్ట్ మనకి బర్త్డే సందర్భంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారు. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకొని ముందుకు వెళ్తూ ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అలాగే సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న మన మహానాయకునికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే మేడం. పక్కొచ్చు.